ఈ లక్షణాలే దానికి అబ్బాయి. చీటికి వాటికి ఏడవడం, గదిలోకి వెళ్ళి తలుపేసుకుని సాధించడం. అమ్మో అమ్మో, ఇలాంటి కోడలు పగవాళ్ళు కూడా వద్దు భగవంతుడా.
మా ఇంట్లో మరీ ఓవరాక్షన్ ఎక్కువే. అమ్మా నాన్నే అనుకుంటే మా అన్నయ్య కూడా అలానే తయారయ్యాడు. అందరూ కలిసి పట్టుబట్టి బలవంతంగా నన్ను హౌస్ అరెస్ట్ చేశారు.
అదృష్టవంతురాలివను. ఇంత మంచి ఫ్యామిలీ అందరికీ ఉండదు. కొంతమందికైతే జ్వరం రావడం కూడా ఏదో వాళ్ళు చేసిన తప్పు అన్నట్టు చివాట్లు కూడా పడుతుంటాయి.
ఆ అలాగే అనిపిస్తుంది, కానీ అనుభవిస్తే తెలుస్తుంది. అతి ప్రేమను మించిన శిక్ష ఇంకొకటి ఉండదు తెలుసా? నా అదృష్టం బావుండి ఫీవర్ మధ్యాహ్నం కల్లా నార్మల్కొచ్చింది. లేకపోతే ఈ పాటికి ఏ హాస్పిటల్లోనో అడ్మిట్ చేసి నానా హడావడి చేసేవాళ్ళు మా వాళ్ళు.
ఇంతకీ ఇప్పుడెలా ఉంది? తగ్గిందా?
చెప్పాను కదా, తగ్గుండకపోతే నువ్వు నన్ను ఏ నర్సింగ్ హోంలోనో కలిసి బత్తాయి రసం ఇస్తుండేదానివి.
నీకన్నీ లైట్గానే అనిపిస్తాయను. లైఫ్ లైట్గా ఉంటే దేన్నైనా లైట్గా తీసుకోవచ్చు.
ఉషా, నేను ఒక మాట అడగనా?
అడుగు. అడగడానికి నీకు నా పర్మిషన్ కావాలా?
వద్దులేవే, వదిలే. ఇప్పుడు చెప్పు, టెస్ట్ ఎలా జరిగింది? ఏం క్వశ్చన్స్ అడిగారు?
ఎందుకే మాట మారుస్తావు? ఏదో అడగాలన్నావుగా, అడుగు.
వద్దులేవే, వదిలే, కొంచెం పర్సనల్.
అంత ఆలోచిస్తావెందుకే? ఏ, నేను నీకంత క్లోజ్ కాదా? పర్సనల్ విషయాలు నాతో మాట్లాడకూడదా?
అది నా పర్సనల్ కాదు, నీ పర్సనల్. చెప్పడం కాదు, అడుగుతానని చెప్పాను.
నా పర్సనలా? ఏంటి అడుగు.
అంటే ఆ విషయం చెప్పడానికి నువ్వు నన్ను క్లోజ్ అనుకుంటావో లేదో నాకు తెలియదు కదా. అడిగిన తర్వాత నువ్వు చెప్పకపోతే నీ దృష్టిలో నా ఫ్రెండ్షిప్ ఇది అని తెలుసుకుని హర్ట్ అవుతానేమో అని డౌటు.
అదేంటే అలా అంటున్నావు? ఈరోజు చాలా వింతగా మాట్లాడుతున్నావు. నీకెందుకు నా ఫ్రెండ్షిప్ మీద అంత అనుమానం వచ్చింది? నీకు తెలుసుగా, నాకు ఓవరాల్గా ఎవ్వరూ ఫ్రెండ్స్ లేరు, నువ్వు తప్ప.
సారీ ఉషా, నిన్ను బాధ పెట్టాలని నేను అలా మాట్లాడలేదు. నేను బాధపడి అలా మాట్లాడాను.
నువ్వు బాధపడా? నేను నిన్ను బాధ పెట్టానా?
నువ్వు బాధ పెట్టావని నేను అనడం లేదే, నేను బాధపడ్డానని చెప్తున్నాను.
అను, ప్లీజ్ కొంచెం క్లియర్గా చెప్పు. సడన్గా నీతో గ్యాప్ వస్తుందన్న భయం నాలో పెంచొద్దు. నాకంటూ లైఫ్లో నువ్వు తప్ప మనసు విప్పి మాట్లాడుకునే వాళ్ళెవ్వరూ లేరు.
ఉషా, ఎందుకే అలా ఆత్మవంచన చేసుకుంటున్నావు? నిజంగా అంత క్లోజ్ అనుకునుంటే నిన్న నువ్వు నాకెందుకు అబద్ధం చెప్తావు?
దేని గురించి?
ఉషా, నువ్వు ఒప్పుకున్నా లేకున్నా నాకు నువ్వు బెస్ట్ ఫ్రెండ్వే. నీ కళ్లలో నీళ్లు తిరిగితే, నీ కంట్లో నలకపడిందో, నీ ఒంట్లో నలతగా ఉందో అర్థం చేసుకోగలనే.
అదా, అది కంట్లో నలక కాదే, ఇంట్లో కలత. నీకు చెప్పకూడదని కాదు, చెప్పడానికి కూడా మళ్ళీ గుర్తు చేసుకోవాలి కదా, అది ఇష్టం లేక. అందులోనూ అదేమీ కొత్త కాదు, మా ఇంట్లో వింత కాదు.
నీ మనసులో ఏదో కలతగా ఉందని నాకు అర్థమైందే. కాకపోతే దాన్ని నాకెందుకు చెప్పడం లేదో నాకు అర్థం కావడం లేదు. మనసు నొచ్చుకున్నప్పుడు మనసుకు నచ్చిన వాళ్లతో పంచుకుంటే కొంచెం ఊరటగా ఉంటుంది. చెప్పు ఉషా, అసలేం జరిగింది? ఎందుకు నీ బర్త్డే రోజు అంత డల్గా ఉన్నావు?
అదేం పెద్ద కథ కాదు, కానీ నాకు మాత్రం బాధే. అసలేం జరిగిందంటే, నిన్న నాకు ఉదయకి కూడా బర్త్డేనే కదా, దానికి నాకు మధ్య రెండేళ్లే తేడా. కానీ
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. Many many happy returns of the day my baby.
Thank you dad. What daddy?
A loving gift to my loving daughter.
Wow, two wheeler! Thank you daddy, I love you so much. Thank you dad.
Are you happy?
Yeah, thrilling gift dad, thank you very much.
నూరేళ్లు ఆనందంగా వర్ధిల్లు తల్లి. ఇందా పాయసం, నోరు తీపి చేసుకో.
ఉషా,
ఆ చల్లగా వర్ధిల్లు. నీకోసం పాయసం వంటగదిలో ఉంది, వెళ్ళి తాగు. ఏమిటి అలా చూస్తావు? గ్లాసులో పోసించాను, వెళ్ళి తాగు.
Thanks daddy. Two wheeler మీద కాలేజ్కి వెళ్ళాలని ఎప్పటి నుంచో నా కోరిక.
ఇప్పుడు తీరింది కదా. సరదాగా నీ కొత్త బండిని తీసుకెళ్ళి నీ ఫ్రెండ్స్ అందరూ చూపించరా. మీ నాన్నకి నువ్వంటే ప్రాణమే. చూసావా, నీ పుట్టినరోజు నాడు కోరకుండానే నీ కోరిక తీర్చేశాడు.
మళ్ళీ thanks daddy. నేను బయటికి వెళ్ళి బైక్ మీద ఒక ట్రిప్ వేసొస్తా.
జాగ్రత్త, ఎంజాయ్.
ఆ.
ఉషా, ఏమిటమ్మా అలా ఉన్నావు? ఇదిగో పాయసం తీసుకో.
నాకొద్దు.
అదేం మాటే, పుట్టినరోజునాడు నీకు ఇష్టమైన పాయసం చేసి తెస్తే తాగనంటావేంటి?
చాలా ఇష్టాల కంటే కొన్ని కష్టాలే చాలా పెద్దవమ్మా.
ఇప్పుడంత కష్టమేమొచ్చిందే నీకు? ఓహో, దానికి బండి కొనిచ్చారనా?
అమ్మా, నా సంగతి నీకు తెలియంది కాదు. దాన్ని గిఫ్ట్ ఇచ్చారని నాకు బాధ కాదు, నాకివ్వలేదన్న బాధ లేదు.
నాకు తెలిసే, నువ్వు నా బంగారు తల్లివి.
కాకపోతే ఒకే రక్తం పంచుకుపుట్టిన మా ఇద్దరి మధ్య ఇంత వ్యత్యాసం ఎందుకు చూపిస్తారన్నదే నాకు అర్థం కావట్లేదు.
చచా, అలాంటిదేమీ లేదమ్మా, మాకు మీ ఇద్దరూ సమానమే.
ఆహా, మీ సమానత్వం పాయసం ఇచ్చినప్పుడే నాకు అర్థమైంది.
ఓ అదా, బామ్మ సంగతి నీకు తెలియందేముంది, పెద్దావిడ కదా, నువ్వే సర్దుకుపోవాలమ్మా.
సర్దుకుపోవడం అన్నది నాకు చిన్నప్పటి నుంచి మీరు నేర్పించిన విషయమే. కాని సర్దుకుపోవాలి అనుకోవడంలోనూ సర్దుకుపోవడంలోనూ చాలా తేడా ఉందమ్మా.
చూడమ్మా, ఈ వయసులో మీ బామ్మ మారాలి అనుకోవడం తప్పు, పెద్దవాళ్లే అంతా. అందుకే కదా పాయసం నేను తీసుకొచ్చాను.
నా బాధ బామ్మ గురించి కాదమ్మా, నాన్నగారి గురించి. కనీసం ఆయన పొద్దున్నేచాక విషెస్ కూడా చెప్పలేదు చూసావా?
అలా అయితే మరి ఉదయాన్నే నేను కూడా విష్ చేయలేదు. అలాంటి చిన్న చిన్న విషయాలకు ఇంతగా మనసు బాధ పెట్టుకోకూడదమ్మా.
నేను మనసు పాడు చేసుకోవడం కాదమ్మా, అందరూ కలిసి దాన్ని గాయపరుస్తున్నారు. ఇది నిన్న మొన్నటి కథ కాదు, చిన్నప్పటి నుంచి జరుగుతున్నదే. నాన్నగారికి నేనంటే ఎందుకో అస్సలు ఇష్టం లేదు.
అలాంటిదేమీ లేదని చెప్తున్నానా? ఆయన సంగతి కూడా మనకు తెలుసు కదమ్మా. చిన్నపిల్లని అదంటే కొంచెం ముద్దెక్కువ, అంతేగాని.
నాన్నగారిని సమర్థించడానికి నన్ను సముదాయించకమ్మా. నేనేమి చిన్నపిల్లని కాదు. నాకు నిజమేంటో అబద్ధమేంటో అర్థం చేసుకోగల జ్ఞానం ఉంది.
నువ్వు చిన్నపిల్లవు కాదు కాబట్టి అర్థం చేసుకోమంటున్నాను. అది నీకంటే చిన్నపిల్ల, అందుకే అదంటే కాస్త గారాబం ఆయనకి.
అది ఎంత పెద్దదైనా చిన్నపిల్లే. నేను మాత్రం చిన్నప్పటి నుంచి పెద్దదాన్నే కదమ్మా.
అదేంటే అంతేగా మరి, ఈ ఇంటికి పెద్ద పిల్లవే నువ్వేగా మరి.
పెద్ద పిల్లగా పుట్టడం నా తప్పు కాదుగా. నాది కాని తప్పుకి నేనెందుకు శిక్ష అనుభవించాలి?
అంత పెద్ద పెద్ద మాటలెందుకు ఉషా? జరిగిందేదో జరిగిపోయింది. కాస్త నోరు తీపి చేసుకొని ఈ రోజు కాస్త ఆనందంగా ఉండమ్మా.
నోరు తీపి చేసుకుంటే ఏం లాభమమ్మా? మనసు తీయగా ఉండాలి. కాని ఇన్ని చేదనుభవాలున్న మనసును తీపి చెయ్యాలంటే మామూలు విషయం కాదమ్మా.
ఏమిటే నీకని చేదనుభవాలు?
ఇది ఈ క్షణం మొదలైన సంగతి కాదు, ఈ క్షణంతో ఆగిపోయే గతమూ కాదు. నాన్నగారి లక్షణం గురించి తీక్షణంగా ఆలోచిస్తూ ఏ క్షణంలో ఏ చేదు అనుభవం చూడాలో అని ప్రతి క్షణం ఇంకో క్షణం కోసం భయంతో బరువుగా నిరీక్షణతో గడిపానమ్మా. ఇంతకన్నా చేదుగా ఉంటుందమ్మా చేదు రుచి. ఇంత చేదుగా మారిన మనసుని తీపి చేయగలదమ్మా ఆ పాయసం రుచి.
ఉషా, నీ బాధను కూడా ఇంత అందంగా చెబుతుంటే నీ తల్లిగా నీ భాషను చూసి మెచ్చుకోవాలో లేక నీ బాధను చూసి నొచ్చుకోవాలో తెలియడం లేదు. బహుశా ఇదే నాకు చేదు అనుభవమేమో. చూడమ్మా ఉషా, ఎంతమంది చదివినా భాగవతం మారదు. అలాగే ఎంత బాధపడినా మనింటి భాగవతం మారదు. అలవాట్లో పొరపాటైతే సర్దుకుపోగలరు, కాని ఇది అలవాటుగా మారిన పొరపాటు. మనం సర్దుకుపోవలసిందేనమ్మా.
పొరపాటుకి సర్దుకుపోవడం అలవాటు చేస్తే ఆ పొరపాటుని సమర్థించి మనము పొరపాటు చేసినట్టే. పొరపాటున ఈ పొరపాటు మళ్ళీ మళ్ళీ చేస్తే ఈ పొరపాటు మనకి అలవాటైనట్టే.
వినడానికి బాగుండే చాలా విషయాలు ఆచరించడం కష్టమేనమ్మా. ఉషా, నాన్నగారికి నీ చెల్లెల మీదున్న ప్రేమను చూసి నీ మీద అసహ్యమని భావిస్తున్నావు. ఆయన్ని చెల్లెల్ని అసహించుకోకమ్మా.
నాకు నాన్నగారి మీద కాని చెల్లి మీద కాని ఎటువంటి కోపమూ అసహ్యమూ లేదమ్మా. కాకపోతే నాన్నగారు చెల్లికి నాకు మధ్య చూపించే తేడా అంటేనే నాకు అసహ్యం వేస్తుంది.
అసలు అసలు దానికి ఇప్పుడెందుకమ్మా టూ వీలరు? ఆ గిఫ్ట్ దానికిచ్చారనో నాకివ్వలేదనో ఈ మాట అనడం లేదమ్మా. అనవసరంగా అవసరం లేదని ఎందుకు కొన్నారని అడిగాను.
ఏమిటి, ఏం మాట్లాడుతున్నావు? ఏది అవసరమో ఏది అనవసరమో నువ్వు నాకు చెప్పేంత నీచమైన స్థితిలో నేను లేను. అనవసరంగా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఆడపిల్లవని కూడా చూడను. ఏమిటి ఏమిటలా చూస్తున్నారు? తల్లి కూతుళ్ళ మధ్యకి ఈ విలన్ తండ్రి ఎందుకొచ్చాడా అనా? చెల్లెలికి గిఫ్ట్ ఇస్తే సహించలేకపోతున్న ఈ కుళ్ళు మోతుది నా గురించి నీకు కంప్లైంట్ ఇవ్వడము, దానికి నువ్వు స్పందించి వన్ మ్యాన్ ఎంక్వైరీ వేయడం బాగుంది, చాలా బాగుంది.
నాన్నగారు ఎందుకలా లేనిపోని మాట్లాంటారు? నాకేమీ దాని మీద జలసీ లేదు. ఈ మాటే అమ్మకు చెప్తున్నాను.
ఏమిటే నాకు నీతులు చెప్తున్నావా? ఫోన్లే కదా పుట్టినరోజు అని ఊరుకుంటుంటే.
పోన్లేండి, ఇప్పటికైనా నా పుట్టినరోజును గుర్తు చేశారు.
ఇదే ఈ పొగరే నాకు నచ్చంది. ఆడపిల్లవి, అందులోనూ బాధ్యత గల పెద్ద పిల్లవి. ఇంత పొగరుగా ఉంటే రేపు పెళ్లి చేసి అత్తారింటికి పంపించాక ఇంతకంటే ఏడవలసి వస్తుంది.
ఎందుకండి పాపం పుట్టినరోజు నాడు దాన్ని ఏడిపిస్తారు. తిడితే తిట్టారు గాని శాపనార్థాలు పెట్టకండి.
అసలు దీనికి పోలికలు ఎక్కడి నుంచి వచ్చాయే? నీ వల్లే కదూ. నోటికెంత మాట వస్తే అంత మాట అనడం, తిరిగేదన్నా అంటే బోర్న ఏడవడం. చిచి, అసలు ఈ ఇల్లే ఒక నాగరికత లేని జూలా తయారైంది.
ప్లీజ్ వదిలేయండి. ఇప్పటికే ఇంత మంచి రోజు వెలవెల పోతుందండి.
ఇప్పుడు చెప్తున్నాను వినండి, ఈ ఇంట్లో ఆడవాళ్లకి గట్టిగా మాట్లాడే అధికారం లేదు. ఆడవాళ్లకి గట్టిగా మాట్లాడే అధికారం లేదు. ఇంకోసారి కనుక ఇలా రహస్య మంతనాలు, సానుభూతి సభలు నిర్వహించారంటే క్షమించేది లేదు. అర్థమైందా?